ఓకే ముందుగా మీడియా మిత్రులందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నా నిన్నటి తిరుమున కమలాపురంలో శివారెడ్డి గారు ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది ఆయనకు మతి ప్రేమించినట్లుంది ఏదో ఒకటి అవాకులు చవాకులు పెళ్తా అట్లా ముందు ఏదో అంటున్నాడు అతను కాన్సెన్స్ కమలాపురం కాన్సెన్స్ ప్రజలను కోరుకుంటున్నారు నేనే డెవలప్మెంట్ చేసినా నేనేదో చేశాను అతను నేను సూటిగా ప్రశ్నిస్తాను అతని ఊరికే పోదాం ఫస్ట్ వాళ్ళ ఊరి నుంచే మొదలు పెడదాం ఫస్ట్ మీ ఊర్లో ఒక రైతులకు న్యాయం చేయి మీ అందరికీ తెలిసిన విషయం ఏది ఒక రైతులకు అందరు కలిసి ఒక వ్యాపారస్తునికి శనిగలు వేసిన ఆ ఊర్లో ఆ ఊరు చెందిన అతనికి మొత్తము ఆ శనిగల డబ్బులు అంతా అతను తీసిపోయి వీరసివారెడ్డి గారి దగ్గరనే పెట్టినాడు పెడితే ఇతను అతనికి ఇచ్చిన వడ్డీకి ఏదో రెండు రూపాయల వడ్డు మూడు రూపాయల వడ్డీకి కొంత అమౌంట్ ఇచ్చినారు ఇతను ఇతని తమ్ముడు వీళ్ళందరికీ ఇదే పనే ఆ ఊళ్ళో ఎవరన్నా ఉంటే ఇతని తే అతనికాడికి అతని అంతే ఇతని కాడికి ఇట్లా ఒకరి మీద ఒకరు ఇప్పుడు వీర్శివారి రెడ్డి గారి డబ్బులు ఇప్పి ఇస్తాడు వడ్డీకి ప్రతాప్ రెడ్డి గారు డిమాండ్ చేస్తారు అప్పుడు ప్రతాప్ రెడ్డి గారికి తీసుకెచ్చి మళ్ళీ వీడిసివాడికి కట్టడం ఇలా చేస్తానన్నమాట ఇప్పుడు రైతులు దగ్గర దగ్గర కోటి కోటిన్నర రూపాయి రైతులు కష్టం చేసి ఆరు కాలాలు పండించి కోటి కోటిన్నర మూడు కోట్ల రూపాయలు రైతులకు డబ్బులు తీసుకుపోయి ఎవడైతే ఈ శనిగల వ్యాపారం చేసాడో వాతను తీసుకుపోయి వీరి శివారెడ్డి గారి చేతికి ఇచ్చిన ఆ ఊరు పెద్ద మనిషి అనుకోని పెద్ద మనిషి ఏం చేయాలా అందరిని పిలిచి సమన్యాయంగా ఫస్ట్ అందరికి వచ్చిన దాంట్లో పంచాల అదేటప్పు ఇతను ఇతని తమ్ముడు ఇతని మేనల్లుడు ఇతని కుటుంబ సభ్యులు ఎవరెవరు అందరూ మొత్తం నెల రెండు రూపాయల వడ్డితో డబ్బులు తీసుకొని ఈ నెల రెండు రూపాయలు అనేది మేము కూడా కనులే స్వయాన ఈ వీరశివారెడ్డి దగ్గర ఎవరైతే ఉన్నారో అతను ఆత్మ అంటారు అతన్ని కమలాపురంలో ఉన్నాడు అతనే అన్నాడు స్వామి మేము మూడు రూపాయలు రూపాయి నెల వడ్డీతో తీసుకున్నాము ఏది పరపతి పరపతి చిన్నప్పుడు మొత్తం శనగల లెక్క రైతులు తీసుకున్నారు ఈ పొద్దుడికి ఏమన్నా రైతులకి ఒక అర్థ రూపాయి న్యాయం చేశారా రైతు ఆరు గంట ఫస్ట్ ప్రతి సంవత్సరానికి ఆరు గంటలు కష్టపడి పండించి ఏదో పాప పెళ్ళికో కొడుకు చదువుకో ఇంకొక దానికో ఇంకొక దానికో వాళ్ళు రూపాయి రూపాయి కష్టపెట్టి వారి పంట పండించి ఒక రైతుకేసే ఒక వ్యాపారస్తులు వేస్తే ఆ వ్యాపారస్తులు ఐపీ పెట్టి ఆ డబ్బులు తెచ్చింది దగ్గర పెడితే ఈ రోజుకి నాలుగు నాలుగు సంవత్సరాలు ఐదు సంవత్సరాలు తా ఒక కూడా నువ్వు డబ్బులు ఇవ్వలే ఫస్ట్ ఆ నుంచి నువ్వు నువ్వు రైతులకి నువ్వు ఒక పెద్ద మనిషి అంటున్నావు సరే నీ చేత కాల నీ చేత కాకుండా వాడిని పిలిపించి రే నా చేత కాడమ్లే ఇదో నీ డబ్బులు తీసుకొని పో నువ్వు ఏమైనా చేసుకో అని చెప్పాల్సింది భోనించి నువ్వు ఏందో నీతులు చెప్తాను నీ నీతులని నువ్వు నీతులు చెప్పడానికి ఏ పెద్ద నువ్వేమన్నా సచరి చంద్రుడి నువ్వే ఫస్ట్ రైతులకు న్యాయం చేయి నీ నువ్వు మూడు సార్లు నీ ఊళ్ళో రిగ్గింగ్ చేసి ఉంటేనే నువ్వు ఇంతవరకు వాళ్ళకి ఏం చేయలేకపోతాను అదే పెడతాం ఆ ఊర్లోనే స్వామి టెంపుల్ ఉంది దగ్గర దగ్గర యాభై నుంచి అరవై ఎకరాలు అతని మాన్యం ఉంది స్వామిది ఏం ఎక్కడే వీరపతి స్వామి ఉన్న మీ మీ తాత తాతో మీ అబ్బోనా ఊర్లో అందరికీ ఖక్కుంటుంది కదా ఎండో దేవస్థానం భూమి అంటే ఎవరికి పోక్కకుండా నువ్వు పది ఎకరాలు మీ తమ్ముడు పది ఎకరాలు ఇంకొక మేనల్లుడు పది ఎకరాలు ఇంకొకరు మొత్తం మీరే పంచుకొని మీరే తింటారు నువ్వు నిజంగా నువ్వు కోట ప్రజలకు నువ్వు మేలు చేయాలా వాళ్ళందరూ బాగుండాలంటే నువ్వు ఆ భూమిని నువ్వు సవాలు పెట్టాలా ఎండోమీటర్ని పిలిచి సవాల్ పెట్టి వచ్చిన డబ్బులు ఒక అకౌంట్ ఓపెన్ చేసి ఆ ఊర్లో ఉన్న టెంపుల్కు ఉపయోగపడేలా చేయాలా అలా చేయకొక్క కూడా మీ ఇష్టం వచ్చినట్టు మీరు దోసుకొని తింటారు అదే అదే పెడతాం అతనేదో రైతులకు నేను ఓ చేసినా చేసినా అంటాను దగ్గర దగ్గర కిరణ్ కుమార్ రెడ్డి గారు గవర్నమెంట్లో ఇరవై నుంచి ఇరవై ఐదు వేల ఇరవై ఇరవై రెండు కోట్ల రూపాయలతో ఒక స్కీమ్ ఎత్తిపోతల స్కీమ్ తెచ్చినాం ఆ రోజు కోటం ప్రజల బుక్లు అందరికీ పెట్టి ఒక్క ఎకరాకన్నా నువ్వు నీళ్ళు లీగలు కలిగినావా నువ్వు రైతుపక్షపాతి నేను రైతు డెవలప్మెంట్ చేసినా రైతుకు ఎంతో నేను చేసిన అంటున్నావు నువ్వు ఏం చేసినావు రోజు మళ్ళీ ఇస్కే గురించి మాట్లాడతాను ఇస్కే రోజు నర్సింహారెడ్డి గారికి ముప్పై వేలు ముప్పై లక్షల రూపాయలు ఇంటికి వచ్చి దానికి నిద్రపడలేదు ఎక్కడ ఒకటన్నా నువ్వు పట్టుకొని చూపించగలవా ఒక డిఎల్ఎస్ కమిటీ ఉంది దాంట్లో కలెక్టర్ గారు డై మన డిడి గారు మొత్తం ఆల్ డిపార్ట్మెంట్స్ కలిసి ఒక కమిటీ అనేది ఉంది ఆ కమిటీ టెండర్ పిలిచింది టెండర్లో చాలామంది పార్టిసిపేట్ చేసినాడు పార్టిసిపేట్ చేసి ఎవడైతే బెస్ట్ కోర్ట్ లోయెస్ట్ లోయెస్ట్ కోర్ట్ నేను తక్కువ ప్రైస్కు నేను లోడ్ చేస్తా అనేవానికి ఆ టెండర్ ఇవ్వడం జరిగింది మొత్తం ఇక్కడ అంతా జరుగుతున్నాయి అంతెందుకు ఎవరో రైతులు అందరూ ఇబ్బంది పడిపోతున్నారు రెండో ఒక ట్రిప్పు కూడా ఇసుక ఎవరు తీసుకుపో చెప్తున్నారు మీరు సొంతం నువ్వే మీ కొడుకే కంచనగారి పల్లె దగ్గర ఉన్న జామ తోటలోకి రోజుకు ముప్పై నుంచి నలభై ట్రిప్పులు ఇసుక తోలుకున్నారు లేదా నువ్వు రైతువు తోలుకో ఎవరేమన్నా మొత్తం నీ పంచాయతీలో రైతులందరినీ అడుగు గత ముప్పై సంవత్సరాలలో ఏ నాడు కూడా ఒక ట్రిప్పు అట్లా తోలుకున్నారేమో ఎక్కడే కానీ ఇసుక డబ్బు లేదు ఈ గవర్నమెంటు ఈ కూటమి ప్రభుత్వం ఎక్కడే కానీ ఇసుక లేదు ఓన్లీ లోడింగ్ ఛార్జెస్ మాటకే అది కూడా మీరే పోసుకుంటే కనుక ఆ డబ్బులు కూడా అవసరం లే ముందు నీ ఊరు ప్రజలు నీ పంచాయతీ ప్రజలను అడుగు ప్రతి ఒక్కరు ఈ ప్రభుత్వం చాలా మంచి ప్రభుత్వము ఈ ఎమ్మెల్యే గారు ఉన్నంత వరకు మాకు ఇబ్బంది లేదని చెప్పి ప్రతి ఒక్కరు ఇసుక తోలుకొని బ్రహ్మాండంగా పంటలు పెట్టుకుంటున్నారు నువ్వు నేను ముఖ్యంగా నీకు ఏదంటే ఎక్కడికో జిల్లాకో లేకుంటే ఇంకో దగ్గరకో ఇంకో దగ్గరికి పోవాల్సిన అవసరం ఫస్ట్ నేను ఇప్పుడు నీ చాలని చూపిస్తాను నీ ఊరు రైతులందరినీ పిలిచో నీ ఊరు ఆయన సంఘుడికి గుడికనే మీటింగ్ పెడదాం నువ్వు మొత్తం అందరికీ న్యాయం చేయి న్యాయం చేసిన తర్వాత రెండోది ఏదైనా ఉంటే మాట్లాడు నువ్వు మాట్లాడుతావు ఈరోజు మళ్ళీ నీ ఒకటి మాట్లాడుతున్నాడు వస్తుంటే అన్ని బెల్ట్ షాప్లు కనిపించినాడు అతనికి నువ్వు అయ్యా కరోనా టైంలో అందరూ జబ్బులు భయపడి మొత్తం సస్సా అంటే బ్లాక్లో మందం మీద నువ్వు ఒక్కొక్క బాటలు పదహైదు వేలు ఇరవై వేలు ముప్పై వేలు పెట్టి అమ్మింది నువ్వు ఇదే సొంతం నువ్వు కూడా మీ అన్నదమ్ముడు ఇద్దరు ఆ పక్క ఒకతను ఈ పక్క ఒకతను మీ ఇద్దరు రెండు వేల పద్నాలుగులో రెండు వేల పద్నాలుగులో అప్పుడు సిఐ నరసింహారెడ్డి గారు ఉన్నారు అప్పుడు ప్రొద్దుల్లో మీరే ఏ దాని మీద విజిలెన్స్ వాళ్ళ మన వెహికల్ మీద సిఎస్ఆర్ వెహికల్ మీద మీద మీరు రాలేసారు అన్నదమ్ముడు మీరిద్దరు ఒకటే సొంతం నువ్వే మీ అన్న దొంగ మీ అన్న కొడుకు దొంగమందమ్ము అని కేసు పెట్టింది నువ్వే మీ తమ్ముడు దొంగత దొంగ మద్యం అమ్ముతాడు బెంగళూరు నుంచి తెచ్చి మద్యం అమ్ముతాడని సొంతం మీ తమ్ముడే మీ కొడుకు పేరు కేసు పెట్టడం జరిగింది ఎక్కడ అక్కడ వీరభద్ర వైడ్స్ ఉంది కదా మీది అక్కడ బృదురు అక్కడ వెంకటేశ్వర థియేటర్ దగ్గర నువ్వు మాట్లాడుతున్నావు ఈరోజు నీకు ఏ మొహం నువ్వు పద్ధాకులో నేను కూటమి ప్రభుత్వంలో చేస్తాను కూటమి ప్రభుత్వంలో చేరుతాను కూటమి ప్రభుత్వం అంటే తెలుగుదేశము జనసేన మరియు బీజేపీ ముగ్గురు నేను బీజేపీలో చేరుతాంటాను బీజేపీలో చేరుతా అంటాను అని ఏ విధంగా నువ్వు మా చంద్రబాబు నాయుడు గారిని మరియు మా ఎమ్మెల్యే గారిని మీరు ధ్వజమెడతారు తిరుతా అనవసరమైన మాటలు మీరు ఎందుకు మాట్లాడుతారు ఏమంటారు ఆధారం లేని పదాలని నిరారదంలో అన్ని పదాలని వాడి మీరు ఏదో ఒకటి పబ్లిక్లో కథ అయిపోయింది నువ్వు ఊరు బొమ్మంటాంది కాటి రంగంటాంది నువ్వు దానికే సిద్ధంగా ఉండాలా నీకు దింపుడు గలం ఆశ ఇంకా చావనట్టుంది దింపుడు కనుక ఏదో పిలుస్తారు మన వాళ్ళ పెద్దోళ్ళు ఎవరు ఉంటే ఒకసారి నైనా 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 అని నీకు రాజకీయంగా ఒకటి ఉంటుంది నిన్ను పదిహేను సంవత్సరాలు ప్రజలు మర్చిపోయినారు ఇంకా నీకు ఏం అవసరం లేదు నువ్వు నిన్ను చేసే జీవితం లక్షణంగా మనవడం మనవడంతో బాగా కడుపుకో నువ్వు ఎవరో మాటలు విని నువ్వు లేని అంతా చేసుకొని నేనేదో హరి చక్క అంటే ఎవరు నమ్మరు ఫస్ట్ నేను ఈ బుద్ధి మళ్ళీ చెప్తున్నా మీ ఊరు శనియాల రైతులకు న్యాయం చేయి వాళ్ళందరికీ నువ్వు వాళ్ళకి ఎంతో రుణపడి ఉన్నావు ఫస్ట్ వాళ్ళకి న్యాయం చేసి తర్వాత ఏదైనా ఉంటే నియోజకవర్గం కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ మనం మాట్లాడదాం నువ్వు అంటున్నావు కదా ఇసుకదని ఇసుకది కావాలంటే మేము వితౌట్ ప్రూఫ్ అన్ని సమయం విత్ ప్రూఫ్ నువ్వు కావాలంటే ఎక్కడికైనా అని వెళ్ళి మీరు చూసుకోండి ఇట్లా ఊరికి ఆ నోరు ఉంది కానీ అవాకులు చవాకులు పేరాల్సిన అది పద్ధతి కాదు అది నీ వయసుకు మంచిది కాదు ఇంతటితో అయినా నువ్వు బుద్ధి తెచ్చుకొని నీ పని నువ్వు చేసుకుంటే మంచిదని నేను మీడియా ముఖంగా అతను తెలియజేసుకుంటున్నాను